ప్రభుత్వాలు మారినప్పుడల్లా విధానాలు మారుతూ ఉంటాయి, సామాన్యుడిగా మనకు అర్థం కాదు. ఎందుకు రెండు ఉదాహరణలు చెప్తాను. నిన్న మనం ఇవాళ నిన్న పత్రికల్లో చూసాం, మెట్రో రైలు రాయదుర్గం నుంచి శంషాబాద్కు గత ప్రభుత్వం ఆమోదించి టెండర్లకు కూడా అప్రూవ్ చేసింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే టెండర్లు రద్దు చేసింది. ఈ ప్రభుత్వ వాదన ఏంటి అంటే, శంషాబాద్కు రాయదుర్గం నుంచి మెట్రో వల్ల ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ రాయదుర్గం దగ్గరలోనే మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉంది, శంషాబాద్కు ఔటర్ రింగ్ రోడ్ యాక్సెస్ ఉంది. ఔటర్ రింగ్ రోడ్ యాక్సెస్ ఉండగా సమాంతరంగా మళ్ళీ మెట్రో వల్ల ప్రయోజనం ఏంటి? అందువల్ల దీనికి ఆల్టర్నేట్ రూట్గా మీకు ఎంజీబీఎస్ నుంచి చంద్రాయనగుట్ట, బారకాస్ మీదుగా శంషాబాద్ గనక వేయగలిగితే అది ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఓల్డ్ సిటీ ద్వారా కూడా ఈ మెట్రో ఎంటర్ అవుతే వెళ్తే హైదరాబాద్ సమగ్ర అభివృద్ధికి ఇది మరింతగా ఉపయోగపడుతుంది అనేది ఈ ప్రభుత్వ వాదన. గతంలో హైదరాబాద్ మెట్రోను ఎంఐఎం ఒత్తిడి వల్లనే ఓల్డ్ సిటీలోకి వెళ్లకుండా ఆగింది అని బీజేపీ లాంటి పార్టీలు విమర్శలు కూడా చేశాయి. అంటే ఓల్డ్ సిటీలో చాలా ఇరుకైన లేన్స్ ఉంటాయి, భూసేకరణ ఒక ప్రధానమైన సమస్యగా ఉంటుంది. అందువల్ల ఓల్డ్ సిటీలో ఈ మెట్రోకు అనేక రకాల అడ్డంకులు వచ్చాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వము ఓల్డ్ సిటీ ద్వారానే మెట్రోను మేము వేస్తాము అని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అది మరింత ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఈ ప్రభుత్వ వాదన. అలాగే మీకు గత ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు తుమ్మిడిహట్టి నుంచి ప్రారంభించారు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక తుమ్మిడిహట్టి వద్ద కాదు, మేడిగడ్డ నుంచి మేము మొదలు పెడతామని వీళ్ళు రీడిజైన్ చేశారు. సామాన్యుడికి అర్థం కాదు, తుమ్మిడిహట్టి దగ్గర చేస్తే ఎక్కువ ప్రయోజనమా, మేడిగడ్డ వద్ద చేస్తే ఎక్కువ ప్రయోజనమా, ఎవరి వాదనలు వారికి ఉంటాయి. ఓల్డ్ సిటీ ద్వారా ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట, బారకాస్ ఈ రూట్లో శంషాబాద్ పడితే నగర విస్తృత అభివృద్ధికి ఉపయోగపడుతుందా, లేదా రాయదుర్గం నుంచి శంషాబాద్కి ఎక్స్టెండ్ అయితే ఉపయోగకరంగా ఉంటుందా? ఇవన్నీ కూడా పాలసీ క్వశ్చన్స్గానే మిగులుతాయి. అందువల్ల ఏది నిజం అనేది ప్రజలకు అర్థం కాని అంశం. నిపుణులు భిన్నమైన అభిప్రాయాలు ఉంటాయి. మరి ప్రభుత్వాలు ఈ రకమైన భిన్నమైన వైఖరులు ఎందుకు తీసుకున్నాయి, దీనికి ఆధారం ఏంటి? చాలా సందర్భాల్లో ప్రభుత్వ విధానాలకు రాజకీయ నాయకుల స్వీయ మానసిక దృక్పథాలు కారణమవుతాయి, లేదు ఆయా పార్టీల వైఖరి, పొలిటికల్ కంటెస్టేషన్. ప్రభుత్వం ఒకటంటే సహజంగానే ప్రతిపక్షం ఇంకోటి ఉంటుంది, పొలిటికల్ కంటెస్టేషన్ కారణం కావచ్చు, పొలిటికల్ ఇంట్రెస్ట్లు కూడా ఒక పాలసీస్ని డ్రైవ్ చేయొచ్చు. కానీ గవర్నమెంట్ పాలసీస్ని డ్రైవ్ చేయాల్సింది ఒక క్రెడిబుల్ రీసెర్చ్ డ్రైవ్ చేయాలి. ఒక పరిశోధన ఆధారంగా ఏది ప్రయోజనకరం దానిపైన ఒక విస్తృత చర్చ జరగాలి. ఇప్పుడు ఉదాహరణకు రాయదుర్గం నుంచి శంషాబాద్ ఒక స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టారు. పక్కనే ఔటర్ రింగ్ రోడ్ ఉంది సమాంతరంగా, మళ్ళీ మెట్రో ఎందుకు, దానికన్నా ఓల్డ్ సిటీ ద్వారా పోతే ఎక్కువ లాభం అని. మరి గత ప్రభుత్వం ఓల్డ్ సిటీ రూట్ కాకుండా రాయదుర్గం నుంచి శంషాబాద్కు మెట్రోను విస్తరించింది. సో దీని విషయంలో ఏది ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది అనే ఒక పరిశోధన చేసి, ఆ పరిశోధన ఆధారంగా ఒక డిబేట్ నడిపి, ఆ డిబేట్ ఆధారంగా పాలసీ తీసుకోగలిగితే అది ప్రజలకు ఉపయోగపడుతుంది. ఈవెన్ పబ్లిక్ పాలసీ తర్వాత కూడా అప్రైజల్ ఉండాలి. నిజంగానే అనుకున్న లక్ష్యాలు నెరవేరాయా లేదా అనుకున్న అంచనాలు ఏమైనా తారుమారయ్యాయా? ప్రభుత్వ సంస్థలు కూడా చాలా విచిత్రంగా ప్రభుత్వాల విధానాలను బట్టి రిపోర్ట్లు ఇస్తుంటాయి. సో అదే విభాగం తుమ్మిడిహట్టిలో కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే లాభం అని ఆ ప్రభుత్వం ఉండగా ఇచ్చారు. మళ్ళీ ప్రభుత్వం మారంతోనే మేడిగడ్డలో కట్టడమే రైట్ అని ఇచ్చారు. సో అలా కాకుండా ప్రభుత్వానికి సపోర్ట్గా ఒక ఎవిడెన్స్ బేస్ పబ్లిక్ పాలసీ, ఏ విధానాన్ని చేపట్టాలన్నా ఒక ఎవిడెన్స్ బేస్. ఇప్పుడు గత ప్రభుత్వం చెప్పింది వరి దిగుబడులు గణనీయంగా పెరిగాయి, ఈ ముఖ్యమంత్రి చెప్తున్నారు లేదు ఇతర పంటలన్నీ దెబ్బతిని వరి పెంచారని. ఏది నిజం? నిజంగానే తెలంగాణలో వ్యవసాయ దిగుబడులు పెరగడం వల్ల రైతులకు ఎంత మేరకు ప్రయోజనం కలిగింది? భూగర్భ జలాల మట్టం పెరగడానికి కారణాలేంటి? అసలు ఉచిత విద్యుత్ వల్ల రైతులకు ఎంత మేరకు ప్రయోజనం కలుగుతుంది? రైతు బంధు నిజంగానే వ్యవసాయ రంగంలో పెట్టుబడిని పెంచి దిగుబడి పెంచడానికి ఉపయోగపడిందా? దళిత బంధు దళితుల్లో పేదరికాన్ని తగ్గించిందా? ఇలాంటి అనేక ప్రశ్నలకు పరిశోధనే సమాధానం చెప్పాలి. కానీ చాలా సందర్భాల్లో పాపులిజం, జనాకర్షణ ప్రభుత్వ విధానాలు నిర్ణయిస్తుంది. సో ఉచిత విద్యుత్తు విషయంలో మనం డిబేట్ చేశాం. 24 గంటలు ఉచిత విద్యుత్తు అవసరమా, లేదు రోజులో ఒక 8 గంటలు విద్యుత్తు నిరంతరాయంగా ఇస్తే సరిపోతుందా? దీనిపైన రాజకీయ నాయకులు పరస్పరం విమర్శించుకున్నారు. కానీ అసలు పరిశోధనలు ఏం చెప్తున్నారు? నిజంగానే రైతులకు ఎన్ని గంటల విద్యుత్ ఇస్తే రైతులకు మంచిది, సమాజానికి మంచిది, ప్రభుత్వానికి మంచిది. ఎందుకంటే ఆ పవర్ వినియోగాన్ని కూడా మనం సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. సో ఇలాంటి అనేక అంశాలకు ఒక ప్రాతిపదిక ఉండాలి. ఇప్పుడు 2 రూపాయల కిలో బియ్యాన్ని ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన సమయంలో కేఆర్ వేణుగోపాల్ అని ఆయన తర్వాత ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో కూడా పనిచేశారు. ఆ టైంలో చీఫ్ రేషనింగ్ ఆఫీసర్గా ఉండే ఆయన సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ కోసం ఆ తర్వాత రీసెర్చ్ చేశారు. డెలివరెన్స్ ఫ్రమ్ హంగర్ అనేది అది పుస్తక రూపంలో కూడా వచ్చింది, role of public distribution system in combating poverty అని. సో 2 రూపాయల కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టాక ప్రజల న్యూట్రిషనల్ లెవెల్స్ పెరిగాయి.
అందువల్ల ఆ పథకం ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. మరి నిజంగానే ఇప్పటికీ కూడా అది అవసరమా? ప్రజలు నిజంగానే ఆ సబ్సిడైజ్ బియ్యం పైన ఆధారపడుతున్నారా? ఎవరికి తెలియదు. అల్ప ఆహారాన్ని ప్రవేశపెట్టారు. మధ్యాహ్న భోజన పథకం పైన మనకు అనేక పరిశోధనలు ఉన్నాయి. ఇది పిల్లల అటెండెన్స్ లెవెల్స్ పెంచింది, న్యూట్రిషనల్ లెవెల్స్ పెంచింది. అలాగే ఇప్పుడు అల్పాహార పథకం ద్వారా విద్యార్థుల న్యూట్రిషనల్ లెవెల్స్ ఎంత మేరకు పెరిగాయి, వాళ్ళ లెర్నింగ్ లెవెల్స్ ఏమైనా పెరిగాయా? ఇలాంటి పరిశోధనలు జరిపినప్పుడు దానిపైన పెట్టే ఖర్చుకు వాల్యూ ఉంటుంది. కానీ ఇవాళ ఆ రకమైన పబ్లిక్ పాలసీ రీసెర్చ్కి అనేక ఇన్స్టిట్యూషన్స్ ఉన్నప్పటికీ వీటి మధ్య సమన్వయం ఉండదు, ఒక క్రెడిబుల్ రీసెర్చ్ మనకు అందుబాటులో ఉండదు. ఆ రీసెర్చ్ కూడా పొలిటికల్ కలర్స్తో ఉంటుంది. కానీ ఒక ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎవిడెన్స్ బేస్డ్ పబ్లిక్ పాలసీ పైన నడవాలి. ఇవాళ పబ్లిక్ పాలసీకి కూడా అభిజిత్ బెనర్జీ లాంటి అర్థశాస్త్రవేత్తలు క్లినికల్ ట్రయల్స్ అప్రోచ్ను, ఆర్సిటీ అప్రోచ్ అంటే రాండమైజ్డ్ క్లినికల్ ట్రయల్స్ను కూడా అప్లై చేసి ఒక పబ్లిక్ పాలసీ నిజంగానే ఇంటెండెడ్ బెనిఫిట్స్ను తీసుకొస్తుందా, కాగ్ కూడా ఇలా పర్ఫార్మెన్స్ అప్రైజల్ రిపోర్ట్స్ ఇస్తుంది. సో పోస్ట్ మార్టమే కాకుండా ఒక పబ్లిక్ పాలసీ తీసుకునేటప్పుడు ఆ విధానము సమాజానికి, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఏ రకమైన ఇన్నోవేటివ్ పాలసీస్ను అమలు చేయాలి, ఆ ఇన్నోవేటివ్ పాలసీస్ను ఒక ఇండిపెండెంట్ థింక్ ట్యాంక్ లాగా ప్రభుత్వం ప్రమోట్ చేసి ఆ ఇండిపెండెంట్ థింక్ ట్యాంక్ ద్వారా పరిశోధనలు జరిపించి సమాజంలో ఆ ఐడియాస్ను త్రోప్ చేయాలి. ప్లానింగ్ బోర్డు లాంటి వ్యవస్థలు ఉన్నా కూడా అవి బ్యూరోక్రసీలో భాగంగానే మిగిలిపోయాయి. యూనివర్సిటీస్లో ఆ రకమైన క్వాలిటీ ఇప్పుడు లేదు. అందువల్ల ప్రభుత్వానికి ఒక సపోర్ట్గా పబ్లిక్ పాలసీ రీసెర్చ్, పబ్లిక్ పాలసీలో ఇన్నోవేషన్కు ఒక సౌండ్ ఎవిడెన్స్ బేస్ అనేది కనుక ఏర్పాటు చేసుకోగలిగితే ప్రభుత్వం పెట్టేటువంటి ఖర్చు చాలా ప్రొడక్టివ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది.